నమస్కారం అండి. నా పేరు లింగశెట్టి కిషోర్ కుమార్, ఉండవల్లి. రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీలో క్రియాశీలంగా పనిచేస్తున్నాము. చాలా సమస్యలు ఎదుర్కొన్నాము. రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది ఈ పార్టీకి చేయొద్దు, నువ్వు వేరే పార్టీకి చేయమని మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అన్నారు, రకరకాల దీంతో మమ్మల్ని పెట్టారు. కానీ మాకు లోకేష్ గారిని ఈ కాన్స్టిట్యూషన్లో తీసుకొచ్చి లోకేష్ గారిని అఖండ మెజార్టీతో గెలిపాలనే ఉద్దేశంతో, మన రాజధాని చంద్రబాబు గారితో సాధ్యం అనే ఉద్దేశంతో ఏదైనా కానీ మేము బాగా కృషి చేయడం జరిగింది. వాస్తవంగా మన విభజన జరగడమే ఒక దురదృష్టకరమైన అంశం. దాన్ని ఎదుర్కోవాలంటే కేవలం అది నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. అది ఆ ఉద్దేశంతో మేము అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉంటున్నాను. బీజేపీలో చేశాము, ఆ తర్వాత ప్రజారాజ్యంలోకి, ఆ తర్వాత ఇంకా అంతిమంగా తెలుగుదేశంలోకి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ కోసం, లోకేష్ గారి కోసం, పార్టీ కార్యకర్తల కోసం హార్నెస్లో కృషి చేస్తూనే ఉన్నాము. తొంభై ఐదు నుంచి ఇప్పుడు దాకా అరౌండ్ థర్టీ ఇయర్స్లో ఆరు ఎలక్షన్ల దగ్గరుండి చూశాను నేను. యడ్లపాటి రఘునాథ్ బాబు గారు బీజేపీ పోటీ చేసిన దగ్గర నుంచి కానీ, ఆ తర్వాత తమ్మిశెట్టి జానకీదేవి గారు రెండుసార్లు పోటీ చేయటం కానీ, ఇవన్నీ కూడా నేను ఆ రోజు నుంచి అనుకుంటాను ఉండేవాడిని. ఒక పెద్ద నాయకుడు గనక మంగళగిరి కాన్స్టిట్యూషన్లో ఉంటే గనక మన రాజకీయ భవిష్యత్తు కానీ, మన మంగళగిరి నియోజకవర్గం యొక్క రూపురేఖలు కానీ అద్భుతంగా రూపొందుకుంటాయి అని చెప్పి ఆ రోజు నుంచి ఊహిస్తున్నాను. అట్లాగే మన మంగళగిరి నియోజకవర్గం అదృష్టం బాగుండి నారా లోకేష్ గారు రావటం, వారు వచ్చిన దగ్గర నుంచి అహర్నిశలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎట్లా చేయాలి, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ ఎట్లా చేయాలి, రోడ్లు, అట్లాగే రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు అసలు ఈ నాకు తెలిసి భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మంగళగిరి నియోజకవర్గం కుప్పం అట్లాగే మిగతా నియోజకవర్గాలతో పోటీ పడుతుందని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఈ తొమ్మిది నెలల్లోనే నారా లోకేష్ గారు పేదలకి పట్టాల పంపిణీ కార్యక్రమం అవనండి, లేదంటే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా చాలా అంటే చాలా అసలు ఎంత అద్భుతంగా అంటే వారి యొక్క ముందు చూపుకి నిదర్శనమే ఈ పట్టాల పంపిణీ, అట్లాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అట్లాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ. తర్వాత నాకు తెలిసి ముప్పై సంవత్సరాల్లో చిన్న ఎలక్ట్రికల్ పోల్స్తో వాటితో ఇబ్బంది పడేవాళ్ళం. ఇరవై అడుగులు ఇరవై ఒక్క అడుగు పోల్స్ అద్భుతంగా వైర్లన్నీ కూడా మార్పు చేయడం జరిగింది. పద్నాలుగు డిసెంబర్లో మనకి చంద్రబాబు నాయుడు గారు దీన్ని డిసైడ్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కాకపోతే మన ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే మధ్యలో ఒక ఐదేళ్లు మనం కోల్పోయాం. మరి మళ్ళీ దాన్ని తిరిగి పునర్వైభవం తీసుకురావడానికి చంద్రబాబు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. మా ఉండవల్లిలో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం జరిగింది. దాంట్లో అందరం వెళ్ళి వీధి వీధులు శుభ్రపరచడం కానీ, కాలువలు పొడిగిలు తీయడం కానీ చాలా అద్భుతంగా జరుగుతుంది. పాత వాసన పోయి కొత్త ఆలోచనలు కానీ కొత్త కార్యరూపం దాల్చేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాము. మీరు గనక ఇంకొక సంవత్సరం గనక ఈ అభివృద్ధిని ఫలాలు రుచి చూడాలనుకుంటే గనక నిజంగా చెప్తున్నాను, నా రాజకీయ అనుభవంతో మహర్దశి మంగళగిరి అంటేనే మహర్దశి డెఫినెట్గా పట్టిద్ది. అది మీరందరూ కూడా మన పిల్లలు వారి యొక్క భవిష్యత్తు ఆలోచించి నారా లోకేష్ గారు భవిష్యత్తులో మన మంగళగిరి కాన్స్టిట్యూషన్ని అసలు వర్ణాతీతం సార్, అసలు చెప్పలేము కూడా, దానికి మాటలు కూడా సరిపోవు. మంగళగిరి అంటే లోకేష్, లోకేష్ అంటే మంగళగిరి. అమరావతి మన ఆంధ్రప్రదేశ్కి ఎట్లా అయితే ఉందో మోడల్ నియోజకవర్గంగా మంగళగిరి కాన్స్టిట్యూషన్ ఉంటుందని చెప్పి చాలా గర్వంగా, చాలా హుందాతనంగా, చాలా గొప్పగా తెలియజేస్తున్నాం మీ అందరికీ. భవిష్యత్తులో మంగళగిరి చాలా అంటే చాలా బాగుంటుందని తెలియజేస్తున్నా. సంక్షేమ పథకాలు అద్భుతంగా జరుగుతున్నాయి. ఇవాళకి ఇవాళ పాత ప్రభుత్వం యొక్క ఇబ్బందికరమైన చర్యల మూలంగా ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో దాన్ని ఆపేయటానికి ప్రయత్నాలు చేస్తుంటే చంద్రబాబు గారు ఎమ్మటనే స్పందించి, మీరు కనుక అట్లా చేస్తే పేద ఎవరైతే ఉన్నారో పేద మధ్యతరగతి కుటుంబం లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు, దయించి మీరు చేయొద్దు అని చెప్పి ఎమ్మటనే వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడతాం. మళ్ళీ ఆరోగ్యశ్రీ అన్నీ కూడా ఏ అయితే హాస్పిటల్స్ ఉన్నాయో వాటి నుంచి మళ్ళీ పునర్ప్రారంభించడం చాలా అద్భుతమైన విషయం. అట్లాగే సంక్షేమ పథకాలు పెన్షన్ని పెంచడం, రైతు కూలీ పెన్షను మా రాజధాని ప్రాంతాల్లో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే ఇసుక, మేము స్వతహాగా మాది కన్స్ట్రక్షన్ ఫీల్డ్, మేము వచ్చేసి ట్రాక్టర్ ఇసుక వచ్చేసి రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలన్నర దాకా కొనుగోలు చేయాల్సి వచ్చేది. కానీ ఈ రోజున మాకు పన్నెండు వందల నుంచి పదహారు వందలు పదిహేను వందల మధ్యలోనే ట్రాక్టర్ ఇసుక వస్తుంది. చాలా అంటే చాలా అద్భుతం. అట్లాగే క్వాలిటీ మద్యం కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడతాం, తొంభై తొమ్మిది రూపాయలకే మందు ఇవ్వటం. అంతకుముందు వీరు సంపాదించే భార్యాభర్తలు ఇద్దరు సంపాదించే కష్టంతో కూడిన ప్రతిఫలం వచ్చినా కూడా దాంట్లోనే సగం వారి యొక్క మందు, అంటే వారు చేసిన కష్టాన్ని మర్చిపోవటం కోసం సాయంత్రం పేదవాడు మద్యం సేవించేవాడు. ఆ మద్యాన్ని కూడా వంద రూపాయలకే పరిమితం చేసి భార్యాభర్తలు ఈ రోజున పనికి వెళ్తే పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయల దాకా వారికి వస్తున్నాయి. ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, ఉచిత బియ్యం పథకం కానివ్వండి, ఏదైతే ఎన్టీ రామారావు గారు కేజీ రెండు రూపాయల బియ్యం స్టార్ట్ చేశారో దాని వారి యొక్క స్ఫూర్తితో దాన్ని ఈ ప్రభుత్వం కూడా కొనసాగించడం, తినటానికి ఇబ్బంది లేకుండా వారు కష్టపడిన సొమ్ము దాచుకుంటానికి అవకాశం కల్పిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యం పాలసీ కానీ, ఈ సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా రూపొందించారు. వారి విజన్ నిజంగా ఎంత అద్భుతం అంటే ప్రపంచ నాయకుల్లో అత్యంత పేరుగాంచిన నాయకుల జాబితాలో చంద్రబాబు నాయుడు గారు ఉండటం చాలా గర్వకారణం, చాలా అదృష్టం. వారు మన తెలుగువారు అవటం నిజంగా మేమందరం కూడా మనందరం కూడా ఏ జన్మలో పుణ్యం చేసుకుంటాం. వారు మన తెలుగు రాష్ట్రాలకి ముఖ్యమంత్రిగా పనిచేయటం అని చాలా గొప్పగా, గర్వంగా, హుందాగా చెప్తున్నాము. దేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు కాను మంది రెండో స్థానం, అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో జాబితాలో రెండో స్థానంలో ఉందంటే చాలా గొప్ప విషయం. అది నిజంగా పూర్వ పూర్వజన్మ సుకృతం మనకు చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేయటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. నాకైతే స్వతహాగా కష్టపడి పనిచేసే మనస్తత్వం. నేనే ఎప్పుడు నా దగ్గర సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది మంత్లీ శాలరీస్ ఉద్యోగం కల్పించడం జరిగింది. నాకైతే పదవులు అవసరం లేదండి. ఎవరైతే కార్యకర్తలు మన లోకేష్ గారి స్ఫూర్తితో ఎవరైతే బాగా కింద వర్గాల్లో ఉన్నారో వారందరికీ పదవులు కల్పించాలి. నా ఆశయం కూడా మంచి పార్టీని, మంచి నాయకుడిని ఎన్నుకుంటాం మూలంగా మన రాష్ట్ర అభివృద్ధి, మన నియోజకవర్గ అభివృద్ధి జరిగి జరిగిద్దనే ఉద్దేశంతోనే నేను పార్టీ కోసం పనిచేస్తున్నాను. మొన్న యువగళం పాదయాత్రలో కానీ, లేదంటే లోకేష్ గారు ఏ కార్యక్రమంలో కానీ నేను స్వచ్ఛందంగానే పనిచేస్తున్నాను. నేనైతే పార్టీ పదవులు ఆశించట్లేదండి. ఎవరైతే ఇంకా మనకి పార్టీ కోసం కష్టపడి పనిచేశారో వాళ్ళకి కల్పించటం, పార్టీ అన్ని విధాలా మాకు సహకరిస్తుంది. ఎందుకంటే మేము చేసే ఫీల్డ్లో కానీ ఇతరితర వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు వచ్చినా కూడా ఎమ్మంటనే రెస్పాండ్ అవ్వడంలో కానీ లోకేష్ గారి టీము చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అట్లాగే మేము కూడా స్వతహాగా దేవుడి దయ వల్ల సొంత వ్యాపారాలు ఇవన్నీ చేసుకుంటాం మూలంగా లోకేష్ గారి స్ఫూర్తితో మేము కూడా ఏదో విధంగా సహాయ సహకార కార్యక్రమాలు కరోనా టైంలో అరౌండ్ ఇరవై రోజుల పాటు నిత్యం కూరగాయలు పంపిణీ కార్యక్రమం కానివ్వండి, మొన్న వరద బాధితులకి విజయవాడ సింగనగర్ పాయకాపురంలో వాటర్ క్యాన్స్ కానివ్వండి, భోజనాలు కానివ్వండి, తర్వాత వెంకటపాలెం కిష్టాపాలెం టిడ్కో ఇళ్ళకి భోజనాలు కానివ్వండి, ఇతర ఇతర కార్యక్రమాలు సుమారుగా ఒక ఎనిమిది లక్షల రూపాయలు స్నేహితుల ద్వారా, మిత్రులు, బంధువులు అందరి ద్వారా సేకరించి అవన్నీ కూడా నారా లోకేష్ గారి స్ఫూర్తితో అందరికి పంపిణీ చేయడం జరిగింది. నేనైతే పార్టీ నుంచి ఏం ఆశించట్లా, పార్టీకి లోకేష్ గారికి నా వంతు ఉడతా భక్తి సాయం, మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి చెందడం కోసం నా వంతు సాయంగా నేను ఒక కార్యకర్తగానే కష్టపడతాను అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇతరత్ర కారణాల చేత అంతకుముందు Tadepalli municipal corporation, Mangalagiri municipal corporation మీద వివిధ కారణాల చేత వివిధ పార్టీ వాళ్ళందరూ కూడా కోర్టులో కేసు వేసి ఉన్నారండి. మొన్న లోకేష్ గారు ఆదేశాను ఆదేశానుసారం ఆ కేసులన్నీ కూడా అందరూ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ విత్డ్రా చేయడం జరిగింది. భవిష్యత్తులో నాకు తెలిసినంత వరకు ఇంకొక సిక్స్ టు ఎయిట్ మంత్స్లో లోకేష్ గారి యొక్క ది విజన్తో మంగ తా మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ జరగడం, మనకి కేంద్రం నుంచి అభివృద్ధి చెందడం కోసం అహర్నిశలు కృషి చేసే లోకేష్ గారు నిధులు తీసుకొస్తారు. భవిష్యత్తులో ఎలక్షన్లు జరుగుతాయి, అభివృద్ధి జరిగిద్ది.